హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే నేను కొన్ని రకాల బ్లౌజులు కట్ చేసేటప్పుడు ఏమేమి టిప్స్ పాటించాలో మీకు ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. అలాగే నేను ఎటువంటి బ్లౌజులకి ఎంతెంత కాస్ట్ ఇచ్చుకుంటానో మీకు ఈ వీడియోలో కూడా చెప్పాలనుకుంటున్నానండి. ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజు. దీని లైనింగ్ అయితే కట్ చేసిన వీడియోలు అయితే మన ఛానల్లో ఉన్నాయండి, మీరు ఆ వీడియో అయితే చూడొచ్చు. అలాగే ఇలాగా పైపింగ్ గట్రా ఏమీ లేకుండా మామూలుగా లైనింగ్ జాయింట్ చేసి కుట్టవలసిన జాకెట్కి అయితే నేను 200 ఇచ్చుకుంటానండి. లైనింగ్ వాళ్ళు ఇస్తే 200, లైనింగ్ మనం వేయాలంటే 250 ఇచ్చుకుంటాను. ఈ విధంగా స్టిచ్చింగ్ చేస్తానండి. నేనైతే సాదా బ్లౌజులు కానీ ఇటువంటి మామూలుగా చేతి పని చేసి ఇలా అంటే పైపింగ్ గట్రా ఏమీ లేకుండా నార్మల్గా చేసి కుట్టి బ్లౌజులు కానీ అయితే నేను స్టిచ్చింగ్ చేయనండి. నాకు జూనియర్స్ అయితే ఉంటారు, వాళ్ళకైతే కటింగ్ చేసి ఇచ్చేస్తూ ఉంటానండి. అది కూడా నేను మనకి సీజన్లో ఇచ్చేస్తూ ఉంటాను. అంటే మనకి పండగల టైంలో ఏమవుతుందంటే బ్లౌజులు చాలా వచ్చేస్తూ ఉంటాయి, స్టిచ్చింగ్ అవ్వదు. అటువంటిప్పుడు నేను కట్ చేసి నా జూనియర్స్కి అయితే ఇచ్చేస్తూ ఉంటాను. అలాగే మనం కొన్ని కొన్ని బ్లౌజులు కట్ చేసేటప్పుడు కొన్ని కొన్ని టిప్స్ అయితే పాటించాలండి. మీకు ఫ్రంట్ పార్ట్ అంటే ఈ blouse front part cutting video ఉంటుంది, ఆ వీడియో ఒకసారి చూడండి. మనకి హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్కి అయితే డిజైన్ వచ్చింది, చూసారు కదా, ఈ డిజైన్ వచ్చిందండి. మొత్తం మిగతా పార్ట్ అంతా డిజైన్ రాలేదు. అయితే ఈ కస్టమర్ అయితే హాఫ్ హ్యాండ్స్ పెట్టమన్నారు కాబట్టి హాఫ్ హ్యాండ్స్కి డిజైన్ కట్ చేయగా మిగిలిన దాన్ని నేను ఈ విధంగా నడుము వద్దకు వచ్చే విధంగా కట్ చేసి స్టిచ్చింగ్ చేశాను. ఈ విధంగా మనము బ్లౌజ్ పీస్లో ఏది వేస్ట్ అవ్వకుండా కస్టమర్స్కి ఉపయోగపడే విధంగానే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసామంటే వాళ్ళకి మన మీద ఇంప్రెస్ పెరుగుతుందండి. వీళ్ళు పాడు చేరి చక్కగా కుడతారన్న ఇంప్రెస్ పెరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి ఫ్రంట్ ప్రిన్స్ కట్ అండి. బ్యాక్ ఓపెను మనకి బోట్ నెక్ అయితే కాదు, మామూలుగా ఫ్రంట్ బ్యాక్ కూడా మామూలు రౌండ్ నెక్కేనండి. కానీ ప్రిన్స్ కట్ అయితే కుట్టించుకున్నారు, బ్యాక్ ఓపెన్స్ అన్నమాట. ఈ టైప్ బ్లౌజ్కి అయితే నేను ఇందాక చెప్పిన బ్లౌజ్ కంట 100 నుంచి 80 దాకా తీసుకుంటానండి. అంటే మనకి పాత కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళు తగ్గించమంటే 20 అలా తగ్గిస్తూ ఉంటుంటానండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేయడానికి అయితే 300 తీసుకుంటాను. లైనింగ్ వాళ్ళు తెచ్చుకుంటే 300, లైనింగ్ నేను వేయాలి అంటే 350 ఇచ్చుకుంటానండి. అలాగే మనకి ఇలాంటి బ్లౌజ్ పీసులకైతే హ్యాండ్స్ చూసారు కదా, అంచు పెద్ద పెద్దవి ఉంటాయండి. మనం ఏం చేయాలంటే అంచుకు తగ్గట్టు హ్యాండ్స్ పెట్టాలి. కస్టమర్ని ఒకసారి అడగవలసి ఉంటుందండి, హ్యాండ్స్ తగ్గట్టే పెట్టమంటారా, మనకి బ్లౌజ్ పీస్లో కూడా కావాలని ఒకసారి అడగాలండి. అలాగే ఇది వచ్చేసి boat neck, front pins cut అండి. అలాగే నెక్ కూడా బోట్ నెక్కే. ఇది వచ్చేసి మనకి దీని కాస్ట్ అయితే 400 తీసుకుంటానండి. లైనింగ్ వాళ్ళు ఇచ్చేలా అయితే 350, లైనింగ్ నేనే వేసేలా ఉంటే 400 అన్నమాట. దీని కొంచెం పైపింగ్ వేసాను. అలాగే మనం ఈ టైపు డిజైన్లు, పువ్వులు, అలాగే బొమ్మలు ఉన్న వాటికైతే మనము వాటిని తిరగబడకుండా ఉండేలా చూసుకోవాలి. అలాగే మనము వీటికి ఏ కలర్ నప్పుతుందో ఆ కలర్ పైపింగ్ అయితే వేయాలండి. ఇదైతే లెహంగా అండి, అంటే ఓనీ టైప్లోదన్నమాట. నేను ఓనీ కలర్ అయితే చెప్పమని ఓనీ కలర్ని నేను పైపింగ్ వేశాను. అలాగే వీటికి కూడా డోరీస్ కూడా అవి ఉపయోగించానండి. ఈ విధంగా కొన్ని కొన్ని టిప్స్ పాటించాలి. అలా నేను చెప్పాను కదండి ఇందాక మీకు, బొమ్మలు గట్రా అవి ఉంటే తిరగబడకుండా చూసుకోవాలి కటింగ్లోని. చూసారు కదా, దీని మీద అయితే జింక బొమ్మలు ఉన్నాయి. ఇవి అయితే స్ట్రైట్గా నిలబడేలాగా చూసుకున్నాను. అలాగే హ్యాండ్స్ కూడా అంచు మాత్రమే వచ్చేలా చూసుకున్నానండి. ఈ విధంగా మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల కస్టమర్స్కి మీ మీద ఇంప్రెస్ పెరుగుతుంది. మనకి ఏ బ్లౌజ్ వచ్చినా సరే వీళ్ళు చక్కగా కుడతారని ఇంప్రెస్ పెరుగుతుంది. మీకు గనక ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కస్టమర్ని అడగాలి. అంటే హ్యాండ్స్ ఇంత పెట్టమంటారా, డిజైన్ ప్రకారం పెట్టమంటారా ఇలాగా అని గట్రా మీరు కస్టమర్స్ని అడిగి తెలుసుకోవాల్సి ఉంటుంది. తర్వాత కంప్యూటర్ వర్క్ కానీ మగ్గ వర్క్ కానీ బ్లౌజులకి అయితే దీనికి కూడా 350 ఇచ్చుకుంటానండి. లైనింగ్ వాళ్ళు ఇచ్చైతే 300, లైనింగ్ నేను వేసేలా అయితే 350 ఇచ్చుకుంటాను. ఇది వచ్చేసి మనకి హాఫ్ హ్యాండ్స్ వచ్చిందండి. డిజైన్ బట్టి మనము హ్యాండ్స్ కట్ చేయవలసి ఉంటుంది. మనం కస్టమర్ని కూడా అడగాలి, మీకు డిజైన్ అంటే కొంతమంది మనకు ఆది బ్లౌజ్ ఏమో హాఫ్ హ్యాండ్స్ ఇస్తారు, వర్క్ ఏమో ఫుల్ హ్యాండ్స్ ఉంటుంది. మీరు ఈ విధంగా ఉంది వర్క్ ప్రకారం కట్ చేయమంటారా హ్యాండ్స్, లేకపోతే మీ ఆది బ్లౌజ్ ప్రకారం కట్ చేయమంటారని అడిగి మనము ఇలాంటి వర్క్ బ్లౌజ్ అయితే కట్ చేయవలసి ఉంటుంది. అలాగే వర్క్ బ్లౌజులకి ఒక్కొక్కసారి నెక్ పెద్ద అవుతుందండి, చిన్నది కూడా అవుతుంది. మనం ఏం చేయాలంటే పేపర్ కటింగ్ వేసుకుని చూసుకోవాల్సి ఉంటుందండి. వాటిని అయితే వేసుకుని ఈ విధంగా మనకి అతుకులు ఎక్కడ వస్తాయి, అలాగే ఎన్ని అతుకులు వస్తున్నాయి, నెక్ కూడా సరిపోతుందా లేదా అని మీరు ఒకసారి చూసుకుని అన్ని విధాలుగా సెట్ అవుతుంది అన్నప్పుడు మాత్రమే బ్లౌజు కట్ చేయాలి. మీరు ముందుగా కట్ చేసేసి తర్వాత కస్టమర్కి చెప్పారంటే కస్టమర్స్ ఏమనుకుంటారంటే వీళ్ళకి కట్ చేయడం రాక తప్పుగా కట్ చేసేసి ఏదో చెప్తున్నారు అనుకుంటారు. మనం అందుకనే ముందుగానే చూసుకోవాలండి. నేను ఎప్పుడు కూడా వర్క్ బ్లౌజ్ ఇచ్చారంటే ఈ విధంగా నెక్ అన్నీ సరిపోతున్నాయి లేదా అని టేప్తో అయితే కొలుచుకుంటుంటాను. ఆది బ్లౌజ్ వేసి చూస్తూ ఉంటానండి. హ్యాండ్స్ అన్నీ కూడా హాఫ్ హ్యాండ్సా పొడుగు హ్యాండ్స్ అని కూడా అడుగుతానండి. వర్క్ అయితే ఇంతే వస్తుంది, ఏం చేయమంటారని కూడా అడుగుతాను. ఈ విధంగా చెప్తూ ఉండాలి. అలాగే కొంతమంది తాళ్ళు కుట్టమంటూ ఉంటారు, కొంతమంది బ్లౌజ్ పీస్లో తాళ్ళు కుట్టమంటారండి, కొంతమంది కొనమన్నాయి అంటే కొనేసి తాడు వేయమంటుంటారు. అది కూడా మనము అడగవలసి ఉంటుంది. కొంతమంది అయితే మనం క్లాత్ కుట్టిన యాంగిల్సే పెట్టేయమంటారు, కొంతమంది కొన్న వేయమంటారండి. అవి కూడా మనము తెలుసుకుని వేయవలసి ఉంటుందండి. చూసారు కదా, ఇదైతే నాకు నెక్ ఆది బ్లౌజ్ కంటే పెద్ద వచ్చింది. నేను ఆల్రెడీ కస్టమర్ని కూడా అడిగానండి, పెద్దది ఉందండి కుట్టేయమంటారా లేకపోతే తగ్గించమంటారా అని అడిగాను. కస్టమర్ అయితే ఎంత ఉంటే అంత పెట్టేసి తాళ్ళు పెట్టేయమన్నారండి, మెడ జారకుండా ఉంటుందనేసి.
అలాగే కొంతమంది కస్టమర్లు అండి మనకి అప్పటికప్పుడు బ్లౌజులు ఇచ్చేసి వెంటనే స్టిచ్చింగ్ చేసి ఇవ్వమంటుంటారు. అటువంటి వారికైతే కాస్ట్ ఎక్కువ ఇచ్చుకోవాలండి. అప్పుడు మీరు వాళ్ళకే తెలిసిపోతుంది కాస్ట్ ఎక్కువ ఇచ్చుకుంటారు కదా అనేసి మనకు ముందుగా తెచ్చి ఇవ్వాలని ఒక ఐడియా వస్తుంది. అలాగే నేను పాత కస్టమర్లు అయితే తప్పదు కదండి, మరి ఎప్పటి నుంచో మన దగ్గర కుట్టించిన వాళ్ళకైతే తప్పదు. వాళ్ళకైతే మటుకు నేను రేట్ అయితే ఎక్కువ అడగను, కానీ లైనింగ్ని తడిపేసి ఐరన్ చేసి ఇమ్మంటాను. అలాగే చేతి పని చేయడానికి కుదరదు కదా, చేతి పని కూడా వాళ్ళే చేసుకోమంటానండి. నేను ఎక్కువగా చేతి పని అసలు చేయను. నాకు చేతి పని చేయడానికి వేరే ఉంటారండి, వాళ్ళకైతే ఇచ్చేస్తాను. చేతి పని చేయడానికి అయితే బ్లౌజ్కి 15 నుంచి 20 దాకా కూడా ఇచ్చుకుంటూ ఉంటారు. పెద్ద బ్లౌజ్ అయితే 20, చిన్న బ్లౌజ్ అయితే 15 రూపీస్ ఇచ్చుకుంటారండి. ఈ విధంగా నేను చేతి పనికి అయితే బయటికి బ్లౌజులు ఇచ్చేస్తూ ఉంటాను. అలాగే సీజన్లో బ్లౌజులు ఎక్కువ ఉంటే కటింగ్ చేసేసి నా జూనియర్స్కి ఇచ్చేస్తూ ఉంటానండి. చిన్న చిన్న టిప్స్ అయితే పాటిస్తూ ఈ విధంగా టైలరింగ్ అయితే చేసుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.